Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామముపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, సంఘము హింస పడే కొద్దీ, విశ్వాసులు బాధపడే కొలది క్రైస్తవ జనాభంట విస్తరిస్తూ వచ్చిందంట. ఎక్కడ తెలుసా? అంతియోకియా, దమస్కు, సిరియా, ఇస్రాయేల్ దేశము, యెరూషలేములో దేవునికి సాక్షులుగా మారిన ప్రజలను మనము ఆది అపోస్తుల దినాల్లో అపోస్తుల కార్యములో మనం స్పష్టంగా చదువుతాం. ఆ దినాల్లో కలిగిన హింస ఇప్పుడు దమస్కుస్ అనే ప్రాంతంలో హింస కలిగింది. దమస్కుస్, దమస్కు విన్నారా పేరు ఎప్పుడైనా? ఎస్, విన్నారు కదా. ఎక్కడ విన్నారు? సౌలు పౌలుగా మారక మునుపు పత్రికలు తీసుకొని చంపడానికి ప్రయాణం చేస్తూ దమస్కుకు వెళ్ళి దమస్కు మార్గమున దేవుని యొక్క ప్రత్యక్షత పొంది కళ్ళు పోయి యేసుక్రీస్తును నమ్ముకున్న ఒక మతోన్మాది అయిన వ్యక్తి యేసుక్రీస్తును అంగీకరించిన సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. దమస్కు ప్రాంతంలో, దమస్కులోనే దాక్కున్నారు క్రైస్తవులు. దమస్కులోనే చాలా మంది అక్కడ క్రైస్తవులను దాక్కుని బాధపడుకుని ఎక్కడ సౌలు చంపుతాడో మమ్మల్ని అని. కానీ అదే సౌలు రక్షించబడి మారు మనసు పొంది వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి, దేశ దేశాలనే ప్రభావితం చేసిన గొప్ప దైవజనుడిగా మారినాడు కదా. అంత మాత్రమే కాదు, 14 పుస్తకాలు రాశాడు, ప్రభావితం చేస్తూ వచ్చిన అనేక మందిని. వాహ్, what a wonderful. అయితే ఆ దమస్కు గురించి నేను ఈరోజు చెప్పబోతున్నా మీకు. దమస్కులో చంపాలని ప్రయత్నించిన వ్యక్తి ఈరోజు దమస్కు సిరియా ప్రాంతంలో ఎంతో మంది రక్షించబడ్డారు. సిరియా అనేది ఒక ముస్లిం దేశం. సిరియా అక్కడ పురాతన కాలం నుంచి ఒక చర్చి నిర్మించబడి ఉంది. దమస్కుకు దూరాన ద్వీలా అనే ఒక ప్రాంతంలో నగర శివారుల్లో ఒక చర్చి ఉంటుంది. ఆ నగర శివారులో ఉన్న చర్చిలోకి ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంది. వేల మంది వచ్చారు, దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, దేవుని కీర్తిస్తూ ఉన్నారు, వందల మంది ప్రభువుని గనపరుస్తూ ఉన్నారు. అయితే దాని పక్కనే మొట్టమొదటిగా శిష్యులు క్రైస్తవులుగా పిలువబడినని చెప్పిన అంతియోకియా అనే ప్రాంతం కూడా అక్కడే ఉంది, దాని పక్కనే ఉంటుంది. మీకు చరిత్ర ఆధారాలు ఇంకా కావాలి అంటే నేను వాటిని మీకు పంచుకుంటాను. అనేక చర్చిలోకి వెళ్ళి చాలామంది వాక్యాన్ని పంచుకోవడానికి ఆహ్వానిస్తూ ఉన్నారు. సమయం దొరికినప్పుడు మాత్రమే ఇలాంటి మాటలు నేను మీకు చెప్తా ఉంటాను. సమయం దొరకనప్పుడు మీటింగ్స్లో బిజీగా ఉన్నాను కాబట్టి ఆ సమయంలో ఈ వీడియోలు మన నుంచి రావు.
మీటింగ్లోకి వెళ్ళి చాలా ఘోరమైన సంగతులను వారికి చెప్పడం జరుగుతూ ఉంది. విత్ ప్రొజెక్టర్తో కూడా కొన్ని విషయాలు కొన్ని సందర్భాల్లో కూడా వేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీ చర్చిలకు కూడా ఒకవేళ మీరు ఆహ్వానిస్తే డేట్ చూసుకుని మేము రావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అందరూ ఆత్మీయంగా బలపడాలా, వాక్యం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. సరే, ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంది. ఆరాధన జరుగుతున్న సమయమున దమస్కులో ఉన్న ఈ యొక్క చర్చిలోకి వెళ్ళారు. హోలివా అనే చర్చి. ఆ చర్చిలో అది గ్రీక్ ఆర్థోడాక్స్ హోలివా చర్చి. అక్కడికి వెళ్ళి ఆరాధన చేస్తున్న సమయంలో సడన్గా ఏమైందో తెలియదు, పాటలు పాడుతున్న పాస్టర్ గారు వాళ్ళందరూ పాటలు పాడుతూ ఉన్నారు. వెనక నుంచి ఒక భయంకరమైన శబ్దాలు వినపడతా ఉన్నాయి. తుపాకులతో కాలుస్తా ఉన్నారు, తుపాకులతో కాలుస్తా ఉన్నారు. వెనక నుంచి వచ్చి చనిపోయినారు. సడన్గా అక్కడ వాళ్ళందరినీ చంపాలనే ఉద్దేశంతో ఒక వ్యక్తి, ఐఎస్ఐఎస్ మిలిటెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఐఎస్ఐఎస్ సంబంధించిన వ్యక్తి మానవ బాంబు వేసుకుని ఒక్కసారిగా బటన్ నొక్కాడు. బటన్ నొక్కగానే ఆ ప్రాంతంలో ఉన్న వారు చనిపోయారు. ఆ ప్రాంతంలో ఉన్న వారు మరణించారండి. ఇంకా అందరినీ కాలుస్తా ఉన్నారు. ఎంతమంది వచ్చారో తెలియదు. చాలా బాధాకరంగా అయిపోయింది. ఆదివారం దేవుని ఆరాధిద్దాన్ని వస్తే రక్తం మడుగులో కనబడతా ఉంది. ప్రభువా మీరు సహాయం చేయండి అని అక్కడ ఉన్న పాస్టర్, మా పాస్టర్ గారు వాళ్ళందరూ వీళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళని కాపాడారు. మధ్యలో వాళ్ళకి బుల్లెట్లు తగలం, 60 మందికి దాదాపు గాయాలైపోయినాయి. మధ్యలో బుల్లెట్లు తిరగడం అలా జరుగుతూ వచ్చింది. తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఎవరు చేశారని చెప్తే ఒక మెసేజ్ వచ్చింది బయటికి, సిరియాలో ఉన్న ఐఎస్ఐఎస్ మిలిటెంట్స్ మేమే తీవ్రవాదులుగా జిహాద్ అని చెప్పి చంపాలని మేము చేస్తూ వచ్చాం అని చెబుతూ వచ్చారు. ఇదేనా దేవుడు చంపమని చెప్పాడా? ఏ మతము చెప్పిందిరా మీకు మూర్ఖం కలిగిన వాళ్ళారా? ఏ మతము చెప్పిందిరా కొట్టమని, మిమ్మల్ని చంపమని కొట్టమని చెప్పి మనుషులను బాధ పెట్టి ఇబ్బందికర కార్యాలు జరిగిస్తూ ఉన్నారే అని అక్కడున్న రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు కూడా స్పందిస్తూ మాట్లాడుతూ వచ్చాయి. ప్రియమైన సహోదరులారా, దమస్కు అనే ప్రాంతము ఇప్పటికి కూడా ఉంది. బైబిల్ నిజం, బైబిల్ చరిత్ర వాస్తవం.
ఆ ప్రాంతంలో హింస చెలరేగింది. హింస ప్రాంతం జరిగి చెలరేగిందండి. దమస్కులో ఆ చర్చి దగ్గర వందల మంది కూడి ఉన్నారు. ప్రభుత్వాలకు స్పందన తెలియజేస్తున్నారు. ప్రభుత్వాలు స్పందించాలా? ఇక్కడ మేమందరం ఉన్నాము, గ్రీకులు ఉన్నారు, యూదులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హైందవులు ఉన్నారు, జైనులు ఉన్నారు, అనేక మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మీరు గనక ఒక మతానికి సంబంధించి ఒత్తాసు పలుకుతే చాలా ఇబ్బంది పడతాం. ఇది మత సామరస్యం కలిగిన దేశము, లౌకిక రాజ్యం అని చెప్పి వారు చెప్పారు. అక్కడనే క్రైస్తవులని ఎంపీలు కూడా ఉన్నారు దాంట్లో, సిరియాలో. ఇప్పటిదా చరిత్ర, 2000 సంవత్సరాల క్రితంలో క్రైస్తవ చరిత్ర అది. అలాంటి చోట ఏదో చేద్దామని ఉద్దేశించి చేశారు. అప్పటికే క్రైస్తవం చాలా తగ్గింది వీళ్ళు పెట్టే హింస వలన. అందరు ఎక్కడికి వెళ్ళారు? అమెరికా, ఇంగ్లాండ్ ఆ ప్రాంతానికి వెళ్ళిపోయినారు. కానీ మీరు తర్వాత నేను ఇంకొక అప్డేట్ని మీకు నేను తెలియజేస్తాను. ఆ అప్డేట్ కనుక మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. దేవుడి కార్యాలు, దేవుడి యొక్క కృప మనకు తోడై ఉంటుంది. అట్ the same time మనము కూడా ప్రొటెక్షన్ చేసుకోవాలా. ప్రొటెక్షన్ చేసుకోకపోతే మీదొచ్చి పడతారు, పడిపోతారు. అలాగ జరిగే సిచ్యువేషన్లో ప్రభుత్వాలకు వీళ్ళు చేస్తూ వచ్చారు. కాబట్టి ఎంత చేసినా క్రైస్తవం ఆదినాల నుంచి ఇప్పటి వరకు ఒక్క ఇంచు కూడా తగ్గలా పెరుగుతూ ఉంది. కానీ క్రైస్తవం ఆ పక్కనే అంతియోకి అనే ప్రాంతంలో, అంతియోకిలు అనే క్రీస్తు శిష్యులు యేసుప్రభుని నమ్ముకున్నారు, అక్కడి నుంచి వచ్చారు. ఎమ్మటే పోపు రోమ్ నుంచి ఎమ్మటే వచ్చాడు. పోపు రోమ్ నుంచి, క్యాథలిక్స్ పోపు మళ్ళీ ఎమ్మటే వచ్చారు. వచ్చి క్యాథలిక్స్ అందరూ ఏకమై దేవుని ఆరాధిస్తా, దేవుని స్తుతిస్తా ఉన్నారు. మనుషుల యొక్క సంఘాల విభజన, సంఘాలు ఇవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ ఎవరికైనా ఒక సమస్య వస్తే ఎమ్మటే ఏకము కావాలని చూడండి. ఏదైనా ప్రాబ్లం వస్తే ఎమ్మటే ఏకమై పరిష్కారం చేసుకోవడానికి సిద్ధపడాలా. నేను ఇదండి ఈ బాండింగ్లో ఉంటాడు, ఈ కట్టడిలో ఉంటాడంటే కుదరదండి. ఐక్యత కోల్పోతే సైతానుడు మన మీద పడి జయించేస్తాడు. ఇప్పుడు వాళ్ళ ఐక్యత కోల్పోలా ముమ్మరంగా సాగుతా ఉన్నారు. కాబట్టి సిరియా ప్రాంతాల నుంచి, ఇజ్రాయెల్ దేశం నుంచి, అనేక ప్రాంతాల నుంచి ప్రార్థన చేద్దాం. ఈ నరహంతకులుగా మారిన ఉగ్రవాదుల మతోన్మాదంతో నింపబడిన వ్యక్తులను దేవుడు మార్చినట్లుగా, వారి మనసును మార్చినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. సౌలే పౌలుగా మారి అనేక మంది సువార్త చెప్పారు. వీళ్ళంతా దేవుడు తలుసుకుంటే గొప్ప కార్యం జరుగుతాయి. ప్రభా సహాయం చేయని భారంతో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవ, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నారు మతోన్మాదముతో నరహంతకులుగా తీవ్రవాదులు తయారైన వ్యక్తులను అనేక మతాల్లో ఉన్నారు. వారిని మార్చండి, పౌలుగా మార్చుకొని మార్చండి, లేదా చాలా నష్టం మేము చూస్తాం. మీరు ఈ చిన్న ప్రార్థన వినమని, అక్కడ ఉన్న వారికి కూడా ఆదరణ దయచేయమని, ప్రభుత్వాలు స్పందించక సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.